మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ శుభవేళ మనల గురించి మనం ఎక్కువగా తపన పడుతుంటాం, మనల గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తుంటాం, మన గురించి ఎక్కువగా సంపాదించుకోవాలని ఆరాటపడతాం, మన కొరకు మనం ఏదైనా చేసి తీరాలి అని. తప్పని నేను చెప్పడం లేదు, కానీ మన వ్యక్తిగత జీవితంలో ఎల్లప్పుడూ ఒక విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. కారణం ఏంటంటే మనకి ఏది క్షేమం, ఏది అవసరం, దేనివల్ల మనకు ఎంత లాభం ఉంటుంది అని మన జ్ఞానంతో అంచనా వేస్తే సరిపోదు. కారణం ఏంటంటే మనం ఊహిస్తాం జరిగేది ఒకటి, కూడగడతాం తినేవాడు ఒకడు, బాగానే ఉన్నాం అనుకుంటున్నాం, భద్రైన బతుకులు, పర్వాలేదు అనుకుంటాం, నిరాశ కోపంలో ఉంటాం. దీని అంతగా కారణం మన గురించి మనకు ఒక అవగాహన లేకపోవడమే. ఈ శుభవేళ 100వ కీర్తనలోని ఒక మాట మీతో చెప్పాలని కోరుకుంటూ ఉన్నాను. కీర్తనాకారుడు రాసిన 100వ కీర్తనలోని 3వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనను పుట్టించెను, మనం ఆయన వారము. మరలా చెబుతానండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఎందుకు తెలుసుకొనాలి? ఆయనే దేవుడని ఎందుకు తెలుసుకోవాలంటే రెండో లైన్లో ఆయనే మనను పుట్టించాను అంటే మనకు సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు, పుట్టించిన వాడు, మనము ఆయన వారము అంటే ఇందులో ఒక నిరీక్షణ నీకు అర్థమవుతుందా? మనం పుట్టించుకుని మనంతరం మనం రాలేదుగా, మనంతరం మనం ఇవి సిద్ధపరచుకోలేదుగా, మనంతరం మనం ఇవి ఆయత్తపరచుకోవాల్సిన అవసరం లేదుగా. కారణం, పుట్టించిన వాడు ఉన్నాడు గనక గాలిని సిద్ధపరిచాడు, భూమిని సిద్ధపరిచాడు, ఆకాశాన్ని ఆయత్తపరిచాడు, అగ్నిని రాజులు పిలిచాడు, అన్నీ ఆయన సమకూరుస్తూ వచ్చాడుగా. మనం ఆయన వారము అనే ఒక ఆలోచన నీకు రావాలి. ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట. నీ భద్రత, నీ ఆలోచనలు ప్రక్కన పెడితే నిన్ను సృష్టించిన వాడు ఉన్నతమైన ఆలోచనలు కలిగిన వాడు. నీడెప్పుడు, నీరెప్పుడు, ఆహారం ఎప్పుడు, అవకాశం ఎప్పుడు, అద్భుతం ఎప్పుడు, అన్నీ ఆయన సమకూరుస్తాడు. మనం తెలుసుకోవాల్సింది, నాకు ఒక దేవుడు ఉన్నాడు, ఆయన నా సృష్టికర్త, నన్ను సృష్టించిన వాడు, సమస్తము సమకూర్చగలిగిన వాడు. ఆయన చేయాల్సిన పని నేను చేయని అక్కరలా. అంటే అర్థం, భూలోకంలో ఏ పని చేసుకోకుండా కూర్చోమని కాదు. మన ప్రణాళికలు అంతా ఆయనకు అప్పగించుకుంటే ఆయన మనకి ఏమేమి ఎక్కడెక్కడ సర్దుబాటు చేయాలో, అందుబాటులో ఉంచాలో అన్నీ ఉంచగలిగిన వాడు. మనం ఆయన వారం. ఎంత బాగుందండి అన్నమాట. మన భరోసా ఏమిటంటే మనం ఆయన వారం కదా, ఆయన బిడ్డలం కదా, ఆయన చేతి పనులం కదా, ఆయన సృష్టించాడు కదా. మరి సృష్టించిన వాడు అన్ని బాధ్యతలు స్వీకరించి అవసరాలు తీరుస్తాడుగా.
అందుకే ప్రభువునకు ప్రార్థన చేయండి అని ఉంది. ఆయన మీదే గురి నిలపండి అని చెప్పబడింది. ఆయన వైపే తేరి చూడండి. కనుక మన గురి ఆయనే, మన దృష్టి ఆయన మీదే, మన పయనం సాగితే ఆయన ఏమంటున్నాడో తెలుసు, ఒక చక్కని మాట, మీరు మట్టి ఘటమని నేను ఎరుగుదును అంటాడు. రెండవది, మీకు ఇవన్నీ అవసరం నేను ఎరుగుదును అంటాడు. సమస్తం సమకూర్చడానికి ఆయన గుప్పిలు విప్పుతాడు, నీ గుండెలో కోరిక తీరుస్తాడు. పచ్చిక బయలు ఎక్కడో అక్కడికి తీసుకుని వెళతారు, శాంతి జలం ఎక్కడో అక్కడికి నడిపిస్తాడు. కారణం, మనం ఆయన వారం, మనం మనంతట రాలేదు, మనల్ని పుట్టించిన వాడు ఆయనే. పుట్టించిన వాడు ఇంత జాగ్రత్తగా కంటికి రెప్పగా కాపాడుతున్నప్పుడు ఎందుకు ఆందోళన చెందుతావు సహోదరుడా? ఈ శుభవేళ కుటుంబ సభ్యులను మీ అందరికీ ఒక్కసారి ఓ సేవకుడిగా ఆలోచన చెబుతాను, జాగ్రత్తగా వినండి. మన జీవితంలో మనం ఆలోచించడం కంటే ఆయన్ని ఆశ్రయిస్తే కార్యం జరుగుతుంది. ఇది జరిగితే బాగుండని కలగనడం కంటే ఆయన సన్నిధిలో ప్రార్థించడం మొదలు పెడితే అద్భుతం జరుగుతుంది. ఆయన అంటాడు, నేను దేవుణ్ణి తెలుసుకోనండి అంటే అర్థం ఏమిటి? మీకు అన్నీ చేయగలను వాడును, చేస్తాను కూడా. భరోసా బాగుందిగా. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా నీ అవసరాలతో కుంగిపోక, అవసరపడక, భారమైన జీవితాన్ని గతుకుల బండిలో ఈడ్చుకుని వెళ్ళినట్టుగా కాక నా దేవుని వైపు తిరుగు, మేము మీ వారమయ్యా అని చెప్పు. అయ్యా, నువ్వు నా సృష్టికర్తవని నేను తెలుసుకున్నానని ఒప్పుకో. అద్భుతం ఈ రోజే మొదలవుతుంది. పెళ్ళిళ్ళైనా, చదువులైనా, ఉద్యోగమైనా, ఆత్మీయ జీవితమైనా, రక్షణ భాగ్యమైన, నిత్యత్వంలో నిలవటమైనా, మోక్షంలో ప్రవేశమైన అన్నీ ఆయన ద్వారా సాధ్యం. ఇంకెందుకు కలవరం? ఒక్క క్షణం మనం ఆయన వారము, నీవు దేవుడు అని నేను తెలుసుకున్నాను చెప్పి చూడు, అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మమ్మల్ని గురించి మా భరోసా నీవు, మా బాధ్యత స్వీకరించిన వాడు నీవని వందనాలు తెలియజేస్తున్నాను. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని వాళ్ళ అవసరాలు తీర్చండి. పరీక్షలు రాస్తున్న బిడ్డల కొరకైనా క్షేమం కలగాలయ్యా. ఉద్యోగం, వివాహాలు ఆ ఇంట జరగాలి. అందరూ రక్షించబడాలి. వాక్యానుసారంగా ప్రార్థనలో ఎదగాలి. నీ కొరకు సాక్షిగా నిలబడగలగాలి. సమాధానం, సంతోషం, నెమ్మది, విడిన కుటుంబాలు కట్టబడడం, నివాసం లేని వారికి నివాసం కలగడం, వాళ్ళ అవసరాలు తీర్చడమే గాక పవిత్రమైన ఆరాధికులుగా మారి నిన్ను గనపరుస్తూ సాక్షులుగా నడిపించండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.